సభాధ్యక్షులు గాలి వినోద్ కుమార్ గారు, వేదిక మీద ఉన్న యశ్వంత్ గారు, నారగోని గారు, నల్లా సూర్యప్రకాష్ గారు, ప్రదీప్ గారు, కొంతమంది పేర్లు తెలియదని ప్రస్తావించట్లేదు. తమిళనాడు నుంచి వచ్చినటువంటి నాయకులకు మీ అందరికీ కూడా, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. మీ జ్ఞాపకం ఉంటే తెలంగాణ ఉద్యమ కాలంలో 2012 లోపల RLD ఇక్కడ నడిపాను నేను 2 సంవత్సరాలు. అప్పుడు 20 బీఫారాలతో పోటీ చేశాను. ఎస్సీ ఎస్టీ బీసీలకు 100% ఇచ్చాను నేను. ఏ పార్టీ వాళ్ళే ఇవాళ 42, 18, 16 అనుకుంటున్నారు. సో ఆ చరిత్ర మాకుంది 100%. అందుకే నేను ఈ మధ్యకాలంలో సామాజిక చైతన్య యాత్ర అని పెట్టి ఎట్లయితే ఇప్పుడు ఒక్కసారి ఓ కాన్షియస్నెస్ వచ్చింది మీ లోపల రకరకాల బీసీ వర్గాల్లో కూడా, అది అండర్లైన్ కరెంట్ లాగుంది. దీన్ని పోగు చేయాలి, ప్రోధి చేయాలి ఎట్లా అని నేను వరీ ఉంటే, ఎందుకంటే ఎలక్షన్స్ రాగానే ఈ డబ్బులని అవని ఎక్కడికైనా మళ్ళీ చీలికి విడిపోతున్నారు. 85 to 90% ఉన్న వాళ్ళు అసలు 15% వాళ్ళకి అధికారం ఎట్లా ఇస్తారు? ఐక్యత లేకపోవడం వల్ల. సో దాన్ని పట్టుకొని నేను ఈ రథయాత్ర అనేది ఇప్పుడు ఒక ఫేజు 12 జిల్లాలో కూడా మీరందరూ ఏకం కావాలి, ఎస్సీ ఎస్టీ బీసీలకే రాజ్యాధికారం రావాలి స్లోగన్తో సగం అయింది. వరంగల్ తుఫాన్ వల్ల అయ్యి మళ్ళా 21st నుంచి మిగిలిన జిల్లాలో కూడా కవర్ చేస్తున్నా. దాని ఆబ్జెక్టివ్ ఏంటంటే మీరందరూ ఏకం కావాలి, ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడకూడదు. మా పార్టీ నుంచి కూడా నేను చెప్పినా అంటే మళ్ళీ అదే రేషియోలో ఎస్సీ ఎస్టీ బీసీలకే సీట్లు ఇస్తాం. ఆ తర్వాత నేను ఇంకో మాట కూడా చెప్పిన, మాట చెప్పొచ్చు చెప్పొచ్చు తెలియదు, కానీ నేనేమన్నా అంటే మీకు ఉన్న ఇబ్బందులు నాకు కూడా తెలుసు కాబట్టి, నారగోని గారు అన్నట్టు నాకున్న అనుభవం వల్ల ఈ election material, wall writing, pamphlets అన్నీ నేనే ఇస్తాను అని చెప్పిన. ఎక్కడ తెస్తున్నా వేరే విషయం, అప్పు చేస్తున్నా సబ్బు చేస్తారు. కాబట్టి ఆ వరలు కూడా సమకూరుస్తాం మా పార్టీ నుంచి అన్నాం. మనం ఒకళ్ళకొకళ్ళు పోటీ పడకుండా ఐకమత్యంగా ఉంటే, నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలి, నేను ఎంపీగా పోటీ చేయాలి, మరి ఏం తిరుగుతున్నావు అడిగిండు ఒక ఆయన. అరే వీళ్ళని కలపడానికి తిరుగుతున్నా పోయి, కాన్సెప్ట్ మీద తిరుగుతున్నా. ఎందుకంటే ఆ రాజ్యాధికారం రావాల్సింది డిజర్వింగ్ పీపుల్ వాళ్ళు. ఇన్నేళ్ళు వాళ్ళని తొక్కిపడేసింది కాబట్టి ఈ జాతుల లోపల చైతన్యం వస్తే వాళ్ళ అధికార రాజకీయ అధికారం చేయించుకోవాలి. రాజకీయ అధికారం లేకుండా ఏ బెనిఫిట్ ఏ వర్గానికి కూడా జరగదు. అందుకనే వాళ్ళు నిన్న ఎలక్షన్లో గాలి వినోద్ కుమార్ గారు అన్నట్టు దాదాపు ఒక 500-600 కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు గెలిచింది. ఎందుకు గెలిచిండ్రు? మళ్ళీ దాన్ని పెట్టుబడి అది మళ్ళీ సంపాదిస్తారు. తెలంగాణ సమాజంలో ఈ దోపిడీ కొనసాగడం అనేది మనం తెలంగాణ తెచ్చుకున్నాం కూడా అన్యాయం. గాలి వినోద్ గారు నేను కలిసి ఉద్యమకాలంలో ఉద్యమ చేసి పెట్టినాం. మాకు చైర్మన్ ఆయన, నేను ఆయన పనిచేసిన.
అయితే ఈ కాన్సెప్ట్ నుంచి పాప అప్పటి నుంచి కూడా ఎంతో స్ట్రగుల్ అవుతున్నాడు. నాకు తెలిసి 70 సార్లు అరెస్ట్ అయ్యాడు, 70 టైమ్స్ అరెస్ట్ అయ్యాడు ఉద్యమకారులు. మరి ఎడిపోయిన వీళ్ళంతా ఈ తెలంగాణ ఉద్యమకారులేరి, ప్రభుత్వంలో వాళ్ళంతా అవినీతి పరులే. మంత్రి చెప్పుకుంది పర్సంటేజ్ లేని మా మంత్రులు పనిచేయట్లేదని. మరి ఎందుకు ఉంచాలా మీరు రేవంత్ రెడ్డి గారు? అంటే నువ్వు దొంగ కాబట్ట అది కరెక్ట్ కాదు కదా. సో నీతి నిజాయితీతో పరిపించే వాళ్ళు కూడా కరువు అయిపోయారు. కాబట్టి ఈ రాజ్యాధికారాన్ని మీరు చేజించుకోవాలంటే ఐకమత్యంగా ఉండాలి, అన్ని పార్టీలు కూడా కూటమిలా ఏర్పడాలి. నారగోని గారు కూడా విశేషమైన అనుభవం ఉంది. నేను ఈ మధ్యకాలంలో వారితో కూడా చెప్పిన, ఓ జాయింట్ యాక్షన్ కమిటీ పెట్టండి, అందులో నాకు కూడా జాయింట్ సెక్రటరీ ఏదో చిన్న పోస్ట్ చేయండి, మీ వెనక ఉండి నాకు నేను దాదాపు 15 years మంత్రుల దగ్గర ప్రైవేట్ సెక్రటరీ చేసిన, 2 టర్మ్స్ మన 20 years deputy conservator of forest పనిచేసిన, 2 టర్మ్స్ ఎమ్మెల్సీకి గెలిచిన. సో అనుభవం అయితే ఉంది, ఇందులో ఉన్నటువంటి లోటుపాట్లు తెలుసు. కాబట్టి మిమ్మల్ని స్ట్రెంథెన్ చేయడానికి నాకున్నటువంటి అవకాశాన్ని ఈ శేష జీవితంలో వాడుకుందాం అనేటువంటి తపనతో, అది కాక గాలి వినోద్ గారు నా సోదరు లాంటి వాడు, ఆయనకున్న కాన్సెప్టు కమిట్మెంట్ నాకు తెలుసు, వారి మీద అభిమానంతో కూడా ఈరోజు వచ్చిన మీరందరూ 85% 90% వాళ్ళు వచ్చే ఎలక్షన్లో జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఇంకొకటి రాకుండా 15% ఒకటి రాకుండా జాగ్రత్త పెంచి మీరు రాజ్యాధికారంలోకి రావాలని మనసారా కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
Thank you sir, thank you so much. So మనకి ఇప్పుడు చాలా స్పష్టంగా అర్థమవుతుంది, బ్రాహ్మణ్ సమాజ్ కాస్త బహుజన్ సమాజ్గా వాళ్ళ లీడర్షిప్ను అంగీకరించడానికి రావడం అంటే అంత మాషా కాదు. మనకున్న కమిట్మెంట్, నాకున్న కమిట్మెంట్తో ఉద్యమ జేఏసీకి నన్ను చైర్మన్ చేసేసి వారు సెక్రటరీగా ఉన్నారు. That is Kapilavai Dilip Kumar. అంటే ఆయన మన తగ్గించుకొని అంత పెద్ద లీడరు, ఆయన ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ, నన్ను జేఏసీకి చైర్మన్ చేశాడు ఆయన. సో ఆ రకంగా ఇవాళ మనకున్న కమిట్మెంట్ను చూసి చాలామంది సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. అగ్రవర్ణాలు అని చెప్పబడుతున్న వాళ్ళు కూడా ఈరోజు మన లీడర్షిప్ని అంగీకరించడానికి రెడీ అవుతున్నారు. So the upper caste also agreeing sir for our leadership to become a CM and PM for this nation and state. So that is the commitment of our ex MLC Kapilavai Dilip Kumar and other upper caste people also. So here in Telangana. నేను ఇప్పుడు ఆధార్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మా ప్రియమిత్రులు డాక్టర్ ఈదా శశిగిరిరావు గారు మాట్లాడాల్సిన కోరుచున్నాను.